Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువారు శిలువపై నుండి బిగ్గరగా కేక వేసినప్పుడు అక్కడున్నవారు ఎవరిని పిలుస్తున్నాడు అన్నారు? ఆప్షన్ ఏ మోషేను, ఆప్షన్ బి ఇర్మియాను, ఆప్షన్ సి ఏలియాను, ఆప్షన్ డి దేవదూతను. సరి అయిన జవాబు ఏలియాను. మూడు గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో ఏలియాను పిలుచుచున్నాడనిరి. ఇది మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోననియు నీకు పేరు పెట్టెదరు. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పద్నాలుగవ వచనం. Have a nice day.